సో డియర్ ఫ్రెండ్స్, మనకు పేపర్ వన్కి సంబంధించి ఆల్రెడీ ఎగ్జామ్స్ డే వన్ అనేది క్లియర్ కట్ ఒక ఐడియా ఇచ్చేస్తుంది. సిడిపిలో ఎట్లా వస్తుంది అంటే సైకాలజీలో సంబంధించి చూసినట్టయితే అభ్యసన సిద్ధాంతాలు కంపల్సరీ వస్తున్నాయి. దాదాపు మినిమం టూ త్రీ బిట్స్ వస్తున్నట్టు తెలుస్తుంది. వికాస సిద్ధాంతాలకెళ్ళి కూడా ఏవైతే ఉన్నాయో దాని అందులోకెళ్ళి కూడా క్వశ్చన్స్ ఫ్రేమ్ అవుతున్నాయి అని చెప్తున్నారు. అదే రకంగా తీసుకున్నట్టయితే జనరల్గా మామూలుగా assessment of learning, assessment for learning learning దానిలోకెళ్ళి కూడా బిట్స్ ఫ్రేమ్ అవుతున్నట్టు. అదేవిధంగా బ్రూనర్ బ్రూనర్ బోధనా సిద్ధాంతంలోకి వెళ్ళి కూడా క్వశ్చన్స్ వస్తున్నట్టు, వికాస నియమాలకెళ్ళి కూడా క్వశ్చన్స్ వస్తున్నట్టు. అంటే దాదాపు చాలా వరకు కవర్ చేస్తున్నారు. ఇదాన్ని ఏం లేక సిలబస్ ప్రకారంగా ప్రేరణ పైన, ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ పైన బిట్స్ కూడా ఫ్రేమ్ అవుతున్నట్టు తెలుస్తుంది. సో వీటిపైన కొంచెం ఒకసారి అంటే రేపు ఎగ్జామ్ ఉన్న వాళ్ళు, సో ఈరోజు ఎగ్జామ్ కాబట్టి మళ్ళీ అన్నెసరీ డిస్టర్బ్ కావాల్సిన అవసరం లేదు. రేపు ఎగ్జామ్ ఉన్న మిత్రులు ఒక్కసారి గ్లాన్స్గా చూసుకోండి. సిలబస్ ప్రకారంగా ఓవర్ వ్యూ ఒక్కసారి చూసుకుంటే చాలు. మామూలుగా బిట్స్ అనేటివి డైరెక్ట్ బిట్స్ రావడం లేదన్నట్టు తెలుస్తుంది. బిట్స్ అనేటివి ఎట్లా ఇస్తున్నాడంటే ఒక ఎగ్జాంపుల్ ఉదాహరణ ఇచ్చి అది అక్కడ ఏం అప్లై అవుతుందని చెప్తున్నారు. ఏ సిద్ధాంతం అనేది అప్లై అవుతుంది అనే దాని మీద ఇస్తాడు. దిగులు పడాల్సిన అవసరం లేదు. కాన్సెప్ట్ కరెక్ట్ డెవలప్ అయితే మనం కాన్సెప్ట్ను అండర్స్టాండ్ మనకు ఉంటుంది కాబట్టి దాని ప్రకారంగా మనం బిట్ని చదవాలి. ఒకటికి రెండు సార్లు చదవండి, ఆన్సర్ని ఒకటికి రెండు సార్లు దయచేసి క్రాస్ చెక్ చేసుకొని మీరు పుటప్ చేసుకోండి. So minimum twenty to twenty five easy కొట్టవచ్చు. సైకాలజీ కూడా స్కోరింగ్ సబ్జెక్ట్ మనందరికీ తెలిసిందే. కాకపోతే లెంత్ ఆఫ్ క్వశ్చన్స్ ఇస్తున్నాడు అదొకటి. తర్వాత మామూలుగా ఈ అసెర్టివ్ రీజనింగ్ టైప్ కూడా బిట్స్ వస్తున్నట్టు తెలుస్తుంది. సో అట్లా కొన్ని మ్యాచింగ్ టైప్ కూడా అడిగే అవకాశం ఉంది. అంటే సిద్ధాంతాలు ఎవరు రూపొందించారు అంటే ఒక ఆన్సర్ తెలిస్తే, ఒకటి రెండు ఆన్సర్స్ తెలిస్తే రెండు ఎలిమినేషన్లో రాకున్నా కూడా మనం ఆన్సర్స్ ఒకటి రెండు ఉంటే దానిలోకి వెళ్ళి పికప్ చేసుకోవచ్చు. సో ఈ టైంలో మనం చేయాల్సింది చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే సింపుల్గా ఒకసారి రివిజన్ చేసుకోండి సిద్ధాంతాలపైన. టెక్స్ట్ బుక్స్లోనూ ఒకసారి ఆల్రెడీ మీరు గమనించే ఉంటారు. సో మనకు ఒక్కసారి సింపుల్గా అన్ని సిద్ధాంతాలు గుర్తుకొస్తూనే ఉంటాయి, చూడకముందే సిద్ధాంతం గుర్తుకొస్తాయి. పావ్లోవ్కి వెళ్ళి వస్తున్నట్టు చెప్తున్నారు, పావ్లోవ్ క్లాసికల్ కండిషన్కి సంబంధించి. తర్వాత దానిలోకి వెళ్ళి రూపొందించిన నియమాలు ఏవైతే ఉన్నాయో దాన్ని అప్లై చేస్తారు. అప్లికేషన్ బేసిస్లో మామూలుగా లా ఆఫ్ జనరలైజేషన్ కానీ అట్లా మనకు స్పాంటేనియస్ రికవరీ కావచ్చు, ఆ రకంగా మనకు వస్తుంది. డిఫెన్స్ మెకానిజం మీద వస్తుంది అని అంటున్నారు. అదేవిధంగా అప్రోచెస్ సంఘర్షణల పైన, అదేవిధంగా అప్రోచ్ అప్రోచ్ అంటే ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఉపగమ పరిహార సంఘర్షణ, అదేవిధంగా ద్వి ఉపగమ పరిహార సంఘర్షణలు ఏవైతే వాటిపైన అడుగుతున్నట్టు తెలుస్తుంది. ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్లో పిల్లలు కూడా positive transfer, negative transfer, bilateral transfer అనే విషయం మనకు తెలిసింది. ఈ రకంగా బిట్స్ ఫ్రేమ్ అవుతున్నట్టు తెలుస్తుంది. ఒక్కసారి ఓవర్ వ్యూగా చూసుకోండి. మంచిగా I wish all the success అండి. రేపు రాయబోయే మిత్రులకు హృదయపూర్వక అభినందనలు. మన దానిలో కూడా బిట్స్ ఉన్నాయి, అదే రకంగా మనకు తెలుసు వీడియోస్.